ప్రధానమైన ఆరోపణ అగైన్ ఏమిటి అంటే, ఇంత ఇంతమంది రైతులున్న ఈ రాష్ట్రంలో డెబ్భై శాతం మంది కౌలు రైతులు, కూలీ రైతులు ఉన్న ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇనిషియేటివ్స్ ఏవైతే తీసుకొచ్చారో, స్కీమ్స్ కానీ అవన్నీ కూడా ఈ బడా రైతులకి, యజమానుల రైతులకి వాళ్ళకే వెళ్తున్నాయి, వీళ్ళకి రావట్లేదు. మీరేమంటారు సార్ దీని గురించి?
అంటే వీళ్ళ ఈ మాటలన్నీ కూడా అర్ధరహితమైనటువంటివి. ఎందుకు వ్యాఖ్యలు అంటున్నానంటే, సాధారణంగా ఒక ఆలోచన ఉండేది ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు, కౌలు రైతులకు సంబంధించి నేను కౌలు తీసుకున్నాను అనడానికి ఎవడో ఒకడు ధృవీకరించాలి.
ఉమ్. ఉమ్.
యజమానికి సంబంధం లేకుండా నువ్వు కౌలు తీసుకునేటువంటి అవకాశం లేదు, అది చెల్లదు. కాబట్టి ఆ యజమానులు మనం ఎవరికన్నా కౌలుకిస్తే దానికి సంబంధించినటువంటి ఆ భూమి మీద హక్కులు కోల్పోతామేమో అనేటువంటి భావం ఉండేది. దానికనే కౌలుదారుల చట్టం మనం రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చాం, ఒక ప్రత్యేకమైనటువంటి చట్టం తీసుకొచ్చాం.
ఉమ్.
దాని ద్వారా భూ యజమాని కౌలుకిచ్చినా కూడా ఆయనకున్నటువంటి యాజమాన్య హక్కులు ఏమీ కూడా కోల్పోకుండా ఆ చట్టం నిర్దేశించింది. అందువల్ల ఎవరికైనా ఇవ్వచ్చు.
ఉమ్.
కానీ చాలామందిని మనం అవగాహన కల్పించాం. మొట్టమొదటి సంవత్సరం రెండు లక్షల డెబ్బై వేల మందికి మనం కౌలు రైతులకు ఇస్తే దాదాపుగా ఈరోజు raithu barosa ఐదు లక్షల తొంభై వేల మందికి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఆ సంఖ్య పెరుగుతూ ఉంది, రైతుల్లో అవగాహన కలుగుతూ ఉంది. దాని ద్వారా ఇది ఒక ప్రయత్నం. అంతకుముందు అటువంటి ప్రయత్నాలు ఏమీ జరగలేదు. ఈరోజు సీసీఆర్సీ కార్డ్స్ ఇస్తున్నాము అంటే ఆ చట్టాన్ని అనుసరించి ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఆ చట్టం వల్ల మాకేమి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పిన ఎవరైతే అవగాహన కలిగినటువంటి రైతులు ముందుకు వచ్చి ఇస్తున్నారో వాళ్ళని చూసి మరికొంతమంది ఈరోజు ఇచ్చేటువంటి అవకాశం ఏర్పడింది. దానివల్ల ఈరోజు కౌలుదారుల సంఖ్య క్రమేపీ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. అంటే మనం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తున్నాయని చెప్పి చెప్పి ఎవడో ఒకటి చెప్తాడు, ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి పదిహేను వేల కుటుంబాలు కౌలు కుటుంబాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్పి మాట్లాడతారు.
ఉమ్.
ఇది ఏది చేసినా సరే ప్రజలకు సంబంధించి తీసుకున్నటువంటి నిర్ణయం అనేటువంటిది ప్రజలకు అకౌంటబిలిటీ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఈ అకౌంటబిలిటీ అంటే ఈ ట్రాన్స్పరెన్సీ ఎంతవరకు ఉంది సార్? అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను, వీళ్ళందరికీ మీరు ఏవైతే పథకాలు అందజేస్తున్నారో వాళ్ళందరికీ చేరుతున్నాయి అనటానికి ఒక ట్రాన్స్పరెన్సీ ఏమైనా ఉందా? ఒక అకౌంటబిలిటీ ఉందా? ఒక క్లియర్ కట్?
అసలు ప్రతి విషయంలో అకౌంటబిలిటీ, ప్రతి విషయంలో అకౌంటబిలిటీ స్టార్టింగ్ ఫ్రమ్ అదే నేను చెప్పింది, ఎప్పుడు లేనటువంటిది. పంట ఏమి వేసాము, దానికి సంబంధించినటువంటి ఈ క్రాప్ బుకింగ్ జరిగిపోయింది. ఈ క్రాప్ బుకింగ్ జరిగిపోయింది అంటే వెంటనే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి raithu barosa వేసేస్తున్నాం. ఆ వేసే క్రమంలో పదమూడు వేల ఐదు వందలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారో, కొంత పిఎం కిసాన్ కింద ఒక ఆరు వేలు వస్తే raithu barosa కింద ఏడు వేల ఐదు వందలు భరిస్తే, ఈ కౌలు రైతులకు సంబంధించినటువంటి దాంట్లో పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం రూపాయి కూడా ఇవ్వదు, అనుభవదారులకు రూపాయి కూడా ఇవ్వదు, అదేవిధంగా దేవాదాయ భూములు చేసుకునేటువంటి వాళ్ళకి రూపాయి కూడా ఇవ్వదు, అటవీ హక్కుల చట్టం ఉన్నటువంటి వాళ్ళకి రూపాయి కూడా ఇవ్వదు. ఈ అటవీ హక్కులకు సంబంధించి కానీ, దేవాదాయ భూములకు సంబంధించినటువంటి కానీ, అనుభవంలో ఉన్నటువంటి భూములను సాగు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి కానీ, కౌలుదారులకు కానీ మొత్తం ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. కాబట్టి ఇదేదో నెగటివ్ ప్రచారం ఒకటి రావాలి, ఈ రైతులకు సంబంధించి ఎక్కువ దృష్టి పెడుతున్నారు, రైతుల్లో వీళ్ళ మైలేజ్ పెరుగుతుంది, గ్రాఫ్ పెరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రేమ అభిమానం ఉండకూడదు, వాళ్ళు ఏదో ఒక విధంగా రైతులకు సంబంధించి మీకు ఇది మంచి జరగలేదనేటువంటి ఒక మైండ్ సెట్లోకి వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళని ఈ ప్రభుత్వంకి వ్యతిరేకంగా మరలించాలనేటువంటి ప్రయత్నం అది సాధ్యమయ్యేటువంటి పనే కాదనేటువంటిది ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
యా రాంగ్.